అందరికీ నమస్కారం మాది ఈడుపుగల్లు ఈడుపు గల్లు ఎంపీపీ పాఠశాలలో మా పాప నాలుగో తరగతి చదువుతుంది అక్కడ ఆ స్కూల్లో మండవ శ్రీనివాసరావు అనే ఉపాధ్యాయుడు ఇంగ్లీషు యూవీఎస్ చేస్తారు ఆయన ఆడపిల్లల పట్ల చాలా అసభ్యంగా బ్యాట్ టచ్ చేస్తూ పిల్లల్ని ఎంతో ఇబ్బంది పెడుతూ దాదాపు సంవత్సరం నుంచి ఒక రోజు కాదు రెండు రోజులు కాదు సంవత్సరం నుంచి ఇబ్బంది పెడుతూ సదరు ఉపాధ్యాయులకు తెలిసిన ప్రధాన ఉపాధ్యాయురాలికి తెలిసిన అక్కడ స్వీప్ ఆవిడకి తెలిసిన ఈ రోజు వరకు కూడా ఆ విషయం బయట పెట్టకుండా వాళ్ళు మేము మందలించామని చెప్తున్నారు కానీ ఆయన మీద ఇప్పటివరకు ఏం యాక్షన్ తీసుకోలేదు పాప చాలా ఇబ్బంది పడుతూ నాతో ఆ విషయం చెప్పిన తర్వాత ఇంకా ఎవరికి జరిగిందని నేను అడిగితే మా పాప పలా నోరుల పేర్లు చెప్తే వాళ్ళందరూ వెళ్ళి కూడా నేను వెళ్ళాను మా ఆయన తీసుకొని ఆయన నేను ఇద్దరు వెళ్ళి కనుక్కుంటే ఆ పిల్లలు జరిగిందంతా అప్పుడు పేరెంట్స్ ముందు బయట పెట్టారు మీరు ఎందుకు చెప్పలేదమ్మా ఇన్ని రోజులంటే మా టీచర్ చెప్పొద్దన్నారు అందుకే మేము చెప్పలేదు మా ప్రధా మా సారి చెప్తే నా మమ్మల్ని కొడతానని మమ్మల్ని భయపెట్టాడు అందువల్ల మేము చెప్పలేదు అని ప్రతి ఒక్క పిల్లలు ఎంతో బాధపడుతూ ఈ విషయాన్ని మాకు చెప్తే ఇంకా వెంటనే మేము పోలీస్ స్టేషన్లో ఫోక్సో చట్టం కింద నిన్న కేసు నమోదు చేశాము ఎలాగైనా మాకు న్యాయం జరిగి ఈ ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి చిన్న పిల్లలు దా దానికి తోడు ఇంకొక సంవత్సరంలో రిటైర్మెంట్ వయసు అయింది అరవై ఏళ్ళు వచ్చినా ఇంత వయసులో ఉండి విద్యార్థులకు చెప్పాల్సింది పోయి ఉపాధ్యాయుడు ఇలాంటి తప్పులు చేస్తుంటే ఇంకా పిల్లల్ని ఎవరి మీద నమ్ముకుంటే బయటికి పంపించాలి ఇంక ఏం చెయ్యాలి అసలు ఇంక పిల్లలకి ఇంకెక్కడ సేఫ్టీ ఉంది అసలు ఇంకా ఆడపిల్లలకి ఇంటికే పరిమితం అయిపోవాలి ఇంక స్కూల్కి వెళ్ళి చదువుకొని కూడా చదువుకోకూడదు ఇంకా వాళ్ళు ఎలాగైనా మాకు ఈ విషయంలో న్యాయం చేకూర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను